రైట్, సందు లేదా?
సందు లేదు, ఇట్లా ఇట్లా సందు కటింగ్ సందు.
ఇది ప్లాట్ అది. అచ్చా, ఈ నుంచి ఎన్ని ఎంత ఎన్ని మీటర్స్ ఎటు ఇట్లా పోతుందా?
డ్రైనేజ్ కూడా
ఎంత వాల్యూ?
టెన్ ల్యాక్స్.
ఏది?
ఒకటొకటి వేస్తా ఉంటావు. ఎందుకు పటాకులు పెడతారా?
ఆడ చెప్పేయంగానే ఇక్కడ ఫోటోలు click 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 అంటాయి అనమాట. తర్వాత కూర్చొని ఫస్ట్ పేజ్, మన దేశంలో ఏ సమస్యలు లేవు, మాధవమ్మ ఎప్పుడు చెప్పులు వేసుకుంది, ఎప్పుడు చెప్పులు తిప్ప మీరు కానే కాదు, మిమ్మల్ని నేను అంటలేదు, వేసిన వాళ్ళని అంటలేదు. మాధవమ్మ చెప్పులు వేసుకుందా చెప్పులు వేసుకోలేదా, జూమ్ పెట్టు, కెమెరా పెట్టు, చెప్పులు వేసుకుంటే ఫోటో క్లిక్ చేయి, మెయిన్ పేజీలో పేపర్లో. అట్లా పని చేసే వాళ్ళని అట్లా ఆపుతారనమాట. బట్ మనమైతే పని చేస్తాం, ఎవరు ఆపినా ఆగేది లేదు. అందరు పెద్దోళ్ళందరూ కొట్టండి.
ఒకసారి కొట్టునా పగిలింది.
నేను వచ్చినా మేడం, వస్తాను నీ దగ్గర. అందరూ ఫోటోలు, పెద్దమ్మ ఫోటో మాధవిరెడ్డి.
జాయింట్ కమిషనర్ గారు. కాలువ లేదా దీనికి? ఓం శాంతి నగర్ రోడ్ నెంబర్ పదిహేడులో కాలువ కానీ రోడ్డు నిర్మాణం కానీ చేపట్టడం జరిగింది. రెండు వర్కుల కింద, కాలువ ఏడు లక్షల కింద, అలాగనే రోడ్డు ప్లస్ కాలువ పదిహేడు పది లక్షల కింద పదిహేడు లక్షలతో ఈడ వర్క్ మొదలు పెట్టడం జరిగింది. ఇంకా రేపు ఒక రోడ్ నెంబర్ ట్వంటీ వన్లో కూడా ఈరోజు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద ఇంకొక రోడ్డు మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగనే ఇందాక రోడ్డు నెంబర్ నైన్టీన్లో కూడా అన్నోళ్ళు చెప్పినారు, దాన్ని కూడా డిఎఫ్ఎంఎస్లో అప్రూవల్ కోసం పెట్టడం జరిగింది. ఆ వర్క్ కూడా త్వరలో మొదలు పెడతాము. కూటమి ప్రభుత్వం వచ్చినాక కడప అభివృద్ధి మాత్రమే లక్ష్యంగా పనిచేస్తున్నాము. ప్రతి ఒక్క చోట ఒకటే ఏంటంటే మనకి ఫైనాన్షియల్లీ గత ప్రభుత్వం యొక్క తప్పిదాల వల్ల ఇబ్బందుల్లో ఉన్నాము. అదే ఆ ఇబ్బందులు లేకపోయింటే ఈరోజు ప్రభుత్వం నుంచి పెద్ద ఎత్తున స్పెషల్ ఫండ్స్ తీసుకొచ్చిండే వాళ్ళము. ఇబ్బందుల్లో ఉన్నాయి, ఎన్ని అధిగమించి కడప అభివృద్ధి దిశగా పయనిస్తాము. మీరు ఇందాకనే మీరు ఇప్పుడే చూసి ఉంటారు, షామిరియా లా కాలేజ్ బ్రిడ్జ్ కూడా స్పెషల్ జీవోలు తెచ్చుకొనేసి వాటిని కూడా మొదలు పెట్టడం జరిగింది. అలాగనే ఈ యొక్క స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ కూడా twenty five percent less progress ఉండడం వల్ల కూడా అవి కూడా క్యాన్సిల్ అయ్యే పరిస్థితిలో ఉంటే సీఎం గారికి ప్రత్యేక దృష్టిలో తీసుకొని వెళ్ళి కడపలో ఈ స్ట్రోమ్ వాటర్ డ్రైన్స్ లేకపోతే కడప మునిగిపోయే పరిస్థితి ఉందని చెప్పి ఆ రోజు విజయవాడ మునిగిపోతే బుడమేరు ద్వారా ఆ యొక్క విషయాన్ని ఆయనకు ఒక ఎగ్జాంపుల్ ద్వారా చెప్పి ముఖ్యమంత్రి గారిని విషయం అర్థం చేసుకుండా చేసి special G O storm water drains కూడా స్పెషల్ జీవో తీసుకొచ్చి వాటిని కూడా ప్రోగ్రెస్ని ప్రత్యక్షంగా శ్రీనివాసరెడ్డి గారు పార్లమెంట్ అధ్యక్షులు దాదాపు ప్రతి ఒక్క నెల ఒకటి రెండు సార్లు వెళ్ళి విజిట్ చేస్తున్నారు ప్రోగ్రెస్లు. కానీ ఎక్కడన్నా ఏదైనా ఆటంకాలు ఉంటే మేమే ప్రత్యక్షంగా వెళ్ళి ఆ ఆటంకాలను త తప్పించి ఈ యొక్క వర్కులు స్పీడ్గా జరిగే విధంగా పనిచేస్తూ ఉండము. ఏది ఎవరు ఎన్ని మాట్లాడినా ఎన్ని అవాకు చవాకులు మాట్లాడినా కడప అభివృద్ధే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నాము. ఫండ్స్ తెచ్చుకోవడంలో కూడా అంతే కష్టంగా పనిచేస్తున్నాము. అక్కడ కూడా వెనక్కిపోయే పరిస్థితి లేదు. రేపు వచ్చే కార్పొరేషన్ ఎన్నికల్లో కడప అభివృద్ధిని కాంక్షించే ప్రతి ఒక్కడు ఒక్కరు కూటమి సంబంధించిన అభ్యర్థులకు ఓటేసేసి కడప కార్పొరేషన్ కూడా కూటమి ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకొస్తే డబుల్ ఇంజన్ సర్కార్ లాగా ఈ యొక్క కడప అభివృద్ధి ఇంకా స్పీడ్గా వెళ్ళే పరిస్థితి ఉంది. ఈరోజు మీరు అందరూ గమనిస్తూ ఉండరు, గత పదహైదు నెలల నుంచి ఏ విధంగా ఈ యొక్క మాజీ మేయరు ఎన్ని అడ్డంకులు సృష్టించినాడో, ఎన్ని అవాంతరాలు సృష్టించినారో మీ అందరికీ తెలుసు. ప్రభుత్వం అధికారంలోకి రాగానే అసలు వంద క్లాప్ ఆటోలు ఉంటే వాటిని డెబ్బైకి కుదించిన ఘనత వాళ్ళది. అది ఒక్క యొక్క తప్పుని కూటమి ప్రభుత్వం మీద వేయాలనుకొని ఒక పెద్ద ఎత్తున వాళ్ళు ఒక ప్లాన్ వేసుకున్నారు. అందులో ఫెయిల్ అయ్యే ఫెయిల్ అయిపోయి ఆ మురికిలో వాళ్ళు మురిగినారు. ఇది దాన్ని కూడా అధిగమించి ఈరోజు వాళ్ళు డెబ్బైకి కుదిస్తే మళ్ళా మన కార్పొరేషన్ సహాయంతో, అధికారుల సహాయంతో, గవర్నమెంట్ సహాయంతో వాటిని మళ్ళీ తొంభై ఆటోలకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానికి. ఈరోజు ప్రతి ఒక్క విభాగంలోనూ వీళ్ళు పది పది సంవత్సరాలు నా ఇరవై సంవత్సరాల నుంచి కార్పొరేషన్ హస్తగతం చేసి దీన్ని కంపు కుళ్ళు పెట్టించినారు. వీటిని అన్నింటినీ కడిగి క్లీన్ చేసుకొని అన్ని సిస్టమ్స్ని సరి చేసుకొని ముందుకు పోవాలంటే రేపు కార్పొరేషన్ కూడా కూటమి ప్రభుత్వ ఆధీనంలోకి వచ్చేసి, అలాగనే మనం ఇక్కడ ఉన్నాం ఎమ్మెల్యేగా, రెండు కలిపేసి ఇంకా స్పీడ్గా ఈ యొక్క వర్కులను ముందుకు తీసుకుపోయి కడపలో ఉన్న సమస్యలన్నీ పరిష్కరించే దిశగా మనం ముందుకు పోవాలంటే ప్రజలు రేపు పెద్ద ఎత్తున మన మన క్యాండిడేట్లను గెలిపించి, కూటమికి సంబంధించిన క్యాండిడేట్లను గెలిపించి ముందుకు పోవాలని కోరుకుంటూ thank you very much.